Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించటానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి ఒకటిలో అనంతం వైపులో గ్రంథులలో గల పదకొండవ గ్రంథి గురించి ఈ వీడియోలో మనం చదువుకుందాం. పదకొండవ గ్రంథి ఇంతవరకు సాధించిన తరువాత ఇప్పుడు పదకొండవ గ్రంథిలోకి అడుగు పెడతాం. ముసుగు తెరలు తొలగిపోయి సత్ తత్వం దర్శనం ఇప్పుడు వెలుగులోకి వస్తుంది. మన అదుపులో లేని నిస్సహాయ స్థితిని ఇప్పుడు అనుభూతి చెందుతాం. ఆ భగవంతునికై నిరంతర తపన, దానితో కూడి ఉన్న నొప్పులు, ఆవేదనలు అన్నీ అనుక్షణం ఉంటాయి. ఆయన లేనిదే విశ్రాంతి గాని శాంతి గాని లేదు. నిజం చెప్పాలంటే ప్రశాంతత మనలను ఇప్పుడు విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఇక మిగిలిందల్లా శాంతి, తొలగించి వేయబడిన శాంతి స్థితి. ఈ గ్రంథి స్థితి సరిగ్గా ఇదే. ఈ స్థితి యొక్క అనుభవాన్ని పొంది చివరకు ఇందులో లయమవుతాం.
ఇప్పుడిక్కడ మిగిలినదేమిటి? సర్వం మాయమైనట్లు అనిపిస్తుంది, ఒక్క విరహవేదన తప్ప. అది ఇంకా ఉంటుంది. ముందుకు పోవడంలో మనకు సాయపడేది అదొక్కటే. మనం సత్తత్వంలో మునిగిపోయి సారూప్యత స్థితికి చేరుకోగానే అది అంతమవుతుంది. అందులో కూడా లయం చెందినప్పుడు సూక్ష్మీకరించబడిన సారూప్యత స్థితికి చేరుకుంటాం. మనం పన్నెండవ గ్రంథికి చేరుకున్నామనే దానిని అది సూచిస్తుంది. Thank you master. ధన్యవాదములు.